టీమిండియా యువ ఆల్రౌండర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ఏకంగా సూపర్ డూపర్ బ్యాటర్ అయిన జోస్ బట్లర్ని సైతం అసాధారణమైన తన ఫీల్డింగ్ స్టంట్స్తో ఒక్కసారిగా షాక్కి గురయ్యేలాగా చేశాడు. వారెవ్వా నితీష్ రెడ్డి అనేటట్టుగా ఏకంగా జోస్ బట్లరే అనేటట్టుగా చేసుకొచ్చాడు. అసలు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. వరుణ్ చక్రవర్తి వేసిన 17వ ఓవర్లో ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ రెండో బంతిని వరుణ్ చక్రవర్తి షార్ట్ బాల్గా వేయగా బట్లర్ డీప్ స్క్వేర్ లెగ్ వైపు ఫుల్ షాట్ ఆడాడు. అయితే డీప్లో ఫీల్డింగ్ చేస్తున్న నితీష్ కుమార్ రెడ్డి ముందుగా డైవ్ చేసి బంతిని అద్భుతంగా అందుకున్నాడు. థర్డ్ ఎంపైర్ రీప్లేలను పరిశీలించి it's a clear catch అంటూ ప్రకటించాడు. దాంతో జోస్ బట్లర్ 44 బంతుల్లో 8 ఫోర్లు 2 సిక్స్లతో 68 పరుగుల ఒంటరి పోరాటం ముగిసింది. నిజం చెప్పాలి అంటే ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా జోస్ బట్లర్ ఊహించని విధంగా హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఒంటి చేత్తో ఇంగ్లాండ్ జట్టుకి ఏకంగా 132 పరుగుల ఆధిక్యాన్ని ఇస్తూ వెళ్ళాడు. ఒకవేళ కనుక నితీష్ కుమార్ రెడ్డి ఈ అద్భుతమైన క్యాచ్ కనుక పట్టకపోతే మాత్రం జోస్ బట్లర్ ఇంకా మంచి పరుగులు చేసి భారత జట్టు విజయాన్ని సంక్లిష్టం చేసేవాడు. అయితే ఈ క్యాచ్ పట్టిన తర్వాత జోస్ బట్లర్ నితీష్ కుమార్ రెడ్డి వైపు చూసి ఒక రకంగా హ్యాట్స్ ఆఫ్ అన్నట్టుగా ఒక సింబల్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళాడు. అందరూ కూడా దీన్ని చూసి ఇది ఒక ఎపిక్ మూమెంట్ అంటున్నారు.